నేను కార్తీక మాసం వచ్చేసరికి కొంచెం కొంచెం దేవుడికి కావాల్సినవన్నీ కూడా ముందరే సిద్ధం చేసుకుంటాను. కాకపోతే వీడియో అయితే లేట్ అయిపోయింది పెట్టడం. మెయిన్ ఏంటంటే అండి, దేవుడికి కావాల్సినవన్నీ కూడా ఈ విధంగా నేను సర్దేసుకున్నాను. అంటే మనం వాడుకుని వాడుకుని ఉంటాం కాబట్టి బాక్స్ అంతా మళ్ళీ ఒకసారి కడిగించేసుకుని ఈ విధంగా సర్దుకున్నాను. పసుపు కుంకుమ నేను కొంచెం కొంచెం వేస్తాను, ఎందుకంటే తడి చేసి మళ్ళీ మనం పెట్టుకుని అంటే కొంచెం పురుగు పట్టేస్తుందని చెప్పేసి ఎప్పటికప్పుడు కొంచెం కొంచెమే వేసుకుంటూ ఉంటాను. నేను ఎక్కడికైనా స్నానానికి వెళ్ళినా, పూజకి వెళ్ళినా, దేనికి వెళ్ళినా సరే కొంచెం ఈ విధంగా సర్దుకుంటూ ఉంటాను. ఇందులో వేయవలసినవి ఏమి ఏంటి, కొంచెం మనకి దక్షిణ వేయటానికి ఎప్పుడు కూడా పది రూపాయల కాగితం, ఇరవై రూపాయల కాగితం పెడుతూ ఉంటాం. పైన ఒక రూపాయి పెట్టాలటండి, సరి సంఖ్య అనేది ఉండకూడదు. అందుకని నేను ఈ దక్షిణ అయితే పెట్టుకుంటూ ఉంటాను. చిల్లర ఉండాలి కంపల్సరీ, ఒత్తులు ఉండాలి, అక్షంతులు ఉండాలి. నెక్స్ట్ కొంచెం బియ్యపిండి కూడా నేను ఇందులో పెట్టుకోవాలండి. బియ్యపిండి అక్కడికక్కడ కొంచెం పద్మం పెట్టేసుకుని వెంటనే ముగ్గు పెట్టేసుకుందుకైతే బియ్యపిండి కూడా పట్టుకెళ్తాను. చిన్న చిన్న వాటిలో సర్దుకుని అన్నీ కూడాను. ఇవి రుద్రాక్ష ఒత్తులటండి, నాకు ఎవరో ఇచ్చారు, తెప్పించారట. అందుకని నాకు రెండు చూడండి అని చెప్పేసి ఇచ్చారు. చాలా బాగా నచ్చింది నాకు. ఇవన్నీ కూడా మొత్తం లేయర్స్ అనండి. పో ఎన్ని పోగులు ఉన్నాయో వెయ్యి నూట పదహారులు అని అంటున్నారు. అదే దేవుడికి మనకి ఇలా ఒక్కటి వెలిగిస్తే సరిపోతుంది. కార్తీక మాసంలో కార్తీక సోమవారం అయినా సరే, ఏకాదశి రోజునైనా సరే, శనివారం అయినా సరే, ఇంకా మొత్తం నెల నెలంతా కూడా మనకి ఏ రోజున వెలిగించినా సరే ఇవన్నీ మంచి రోజులే కదండి, పర్వదినాలే కదా. ఈ విధంగా నెక్స్ట్ ఇవి కమలం ఒత్తులండి. కమలం ఒత్తులు చూసారు కదా ఇవన్నీను. ఇవి కూడా ఒక్కటి వెలిగిస్తే చాలు. నేను శుక్రవారం అప్పుడు వెలిగిద్దామని చెప్పి మంగళవారం శుక్రవారం ఇంట్లో మామూలుగా కూడా వెలిగిస్తూ ఉంటాను. ఈ పౌర్ణమి రోజునకైతే తెప్పించుకున్నాను కమలం ఒత్తులు. మా ఇంటి దగ్గర ఒక ఆవిడ చేస్తూ ఉంటారు, అందుకని నేను ఇంకా ఆవిడ దగ్గరే ఎప్పటి నుంచో కొంటున్నాను. అదేవిధంగానే నేను ఆవిడ దగ్గరే తెప్పించేస్తూ ఉంటాను కమలం ఒత్తులు. నెక్స్ట్ దేవుడికి మనం పళ్ళు ఉన్నా లేకపోయినా సరే నేను ఏం చేస్తానో, ఇవి నిత్యం అయితే కిస్మిస్ పళ్ళు, ఎండు ద్రాక్ష పళ్ళు ఏ ఒకటి అయితే దేవుడికి నైవేద్యం పెట్టుకుంటూ ఉంటానండి. అవి కూడా బాక్స్లో సర్దేసుకుని వెళ్ళిపోతాను. మనకి ఇవే ఉండాలి అని లేదు కదా, పటిక బెల్లం చిప్స్ అయినా పెట్టచ్చు. కాకపోతే ఇవి కొంచెం నేను పట్టుకెళ్తూ ఉంటాను. శివాలయానికి వెళ్తే కొంచెం అభిషేకానికి పాల ప్యాకెట్లు అవి పట్టుకెళ్తూ కూడా ఇవి కిట్లాగా పెట్టుకుంటాను అనమాట. ఇంకా నిత్యం కార్తీక మాసంలో మనం వెలిగించుకునే దీపాల్లో మారేడు దళాలు ఒత్తులే మెయిన్ అండి. ఇవి చాలా బాగా చేశారు, చూశారు కదా ఎంత చిన్న చిన్న ఉన్నాయో మారేడు దళాల ఒత్తులు. నాకు బాగా నచ్చుతాయి. మరి నిత్యం ఒక్కటి వెలిగించుకుంటే సరిపోతుంది మారేడు దళాల ఒత్తులు.
ఆ పైన మనం నూనె అంటాం, కొబ్బరి నూనె అయినా సరే నేను ఇది అని ఏది చెప్పనండి, ఏది ఉంటే అదే మనకి మన ఇది కొలిది అప్పటికప్పుడు ఆ నిమిషానికి ఏ నూనె అయితే ఆ నూనె. ఇంకా ఒత్తులు వీళ్ళు వాళ్ళు వెలిగించిన దాంట్లోనూ మనం దీపాలు అయితే వెలిగించుకోకూడదుట. అందుకని నేను ఒక ప్రమిదలు కూడా పట్టుకుని వెళ్తాను. లేదు అంటే పిండితో చేసేస్తాను అప్పటికప్పుడు. చిన్న గోధుమ పిండితో చపాతీ ముద్దలా చేసేసి ఆ ఒత్తులు ఆ విధంగానే పెట్టేసి దేవుడికి దీపం వెలిగించేసుకుంటాను. ఇది కూడా బెటరేనండి మనం మన ఒత్తులతో. లేదు అంటే కొబ్బరి చిప్ప ఉంటుంది కదండి, ఆ కొబ్బరి చిప్పలో కూడా పెట్టేసి దేవుడికి దీపం అయితే వెలిగించేస్తాను. ఆవు నెయ్యి కంపల్సరీ అని నేను చెప్పను, కానీ నేనైతే కార్తీక మాసం కాబట్టి ఆవు నెయ్యి తెప్పించుకున్నాను. మామూలు రోజుల్లో కూడా ఉంటుంది. ఇంకా చెప్పాను కదండి, పళ్ళు ఏవి ఉంటే అవి మనం నైవేద్యం పెట్టుకుంటాము, ఇది అని కాదు. ఆ నిమిషానికి మనం కొంచెం ఇంట్లో మనం గుడికి వెళ్ళిపోయే లోపల నైవేద్యం పెట్టుకోవడానికి కొంచెం పెసరపప్పు బియ్య పిండి చనివిడి చూడ చేసేసి దీపాలకైతే ఈ విధంగా పెట్టుకోవచ్చండి. ఇవి కార్తీక మాసానికి నేను సిద్ధం చేసుకున్న దేవుడికి సంబంధించిన అన్నీ కూడా అప్పటికప్పుడు మనం తడుకోక లేకుండా ఈ విధంగా చిన్న బ్యాగ్లో అయితే నేను సర్దేసుకుని పెట్టేసుకుని వెళ్ళిపోతానండి. ఇలా మేము ఎవరితోటి నేను మా ఫ్రెండ్స్ తోటి గుడికి వెళ్తూ ఉంటాను, పారాయణ వాళ్ళతోటి ఎవరికి వాళ్ళు మొత్తం అంతా ఈ విధంగానే మొత్తం సిద్ధం చేసేసుకుని, ఒక అగ్గిపెట్టి ఒకటే మర్చిపోయానండి. అగ్గిపెట్టితో సహా అగ్గిపెట్టి కూడా ఎవరు గమ్మున అడగరు, ఎవరికి వాళ్ళమే తెచ్చేసుకుంటాము. ఆ పైన ఒక క్లాత్తో సహా మొత్తం సమస్తం ఈ విధంగా కిట్ అయితే సర్దేసుకుంటాము. ముందర రోజునే నేనైతే ఒత్తులు అవి నానబెట్టేసుకుంటానండి. నెయ్యిలో అయినా సరే, కొబ్బరి నూనె అయినా సరే, నువ్వుల నూనె అయినా సరే, ఏదైనా సరే నానబెట్టేసుకుని మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించాలంటే వెలిగి వెలిగించేస్తాను. అక్కడ శాలిగ్రామ దానం కూడా ఇస్తూ ఉంటారు. కార్తీక మాసంలో శాలిగ్రామ దానం కంపల్సరీ ఇస్తే మనకి మంచిదండి. అందుకని శాలిగ్రామ దానం కూడా నేను అక్కడ సిద్ధం చేసుకుంటాను. ఇదేంటా అనుకుంటున్నారా? తులసి చెట్టు నిద్రపోయినప్పుడు తెలు తులసి చెట్టు దగ్గర నుంచి మనం ఈ తీసిన కొమ్మలండి. కార్తీక మాసంలో దేవుడికి హారతి మనం కర్పూరంతో హారతి ఇస్తాము. కర్పూరం కాకుండా దామోదర హారతి అని అంటారు కదా, ఆ హారతి ఎలాగో తెలుసండి. ఈ తులసి చెట్టు నిద్రపోయినట్టుగా అయిపోతుంది, అప్పుడు మనం తీసేస్తాం, ఇవన్నీ హోమాల్లోకి ఉపయోగించుకుంటాం. అలా కాకుండా ఈ కాటన్ ఈ పుల్లకైతే మొత్తం తులసి దానికైతే మొత్తం చుట్టేస్తాను. చూడండి ఒకసారి, ఇదండి. ఈ విధంగా నేను చుట్టేసుకుని ఉంచుకుంటాను. అప్పటికప్పుడు నెయ్యి ఉంటే నెయ్యి, నూనె ఉంటే నూనె, ఏదైనా సరే మనం నూనెలో ముంచి ఈ కాటన్ని దామోదర హారతి అప్పుడు దేవుడికి వెలిగించి మనం ఎంతసేపు వెలిగితే అంతసేపు. ఇప్పుడు కర్పూరం అయితే మనం పాట దేవుడికి పాడేంత వరకు ఎలా ఉండదో అలాగే ఈ హారతి కూడాను. ఇది నా భగవంతుడికి చాలా చాలా ప్రీతికరమైన హారతి అండి. ఎంతో ఇష్టం అంటే ఈ దామోదర హారతి ఇది భగవంతుడికి ఇస్తేను. ఇదొక్కటి మీరు కొంచెం గుర్తుపెట్టుకోండి.
నాకు ఇప్పటిదాకా తెలియదండి, నాకు గుళ్ళోకి వెళ్తూ ఉంటేనే ఇలాంటివి తెలుస్తూ ఉంటాయి. అందుకని ఈ దామోదర హారతి కార్తీక మాసం నెల్లాళ్ళు కూడా మామూలు రోజుల్లో కూడా భగవంతుడికి, కృష్ణుడికి, వెంకటేశ్వర స్వామికి ఈ దామోదర హారతి ఇస్తే కూడా చాలా ప్రీతిటండి. ఇదండి నా కార్తీక మాసం కిట్టు. నేను చెప్పాలనుకున్న ఇవి అన్నీ కూడా చెప్పేశాను. మొత్తం నేనైతే ఇదే మొత్తం ఫాలో అయిపోతాను.